నమస్తే, welcome to R Voice. నేను Journalist Navatha. అభిమానం వెర్రిగా మారితే, ఆ వెర్రి వెర్రి చేష్టలు వేయిస్తుంటే, ఆ చేష్టలతో ప్రాణాలు పోతుంటే, ఆ సమాధుల మీద తల్లిదండ్రులు పెట్టే కన్నీరుకి ఏమిచ్చి మూల్యం చెల్లించుకోగలుగుతారు? ఇక మనందరికీ తెలిసిందే, RCB గెలిచిన నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున స్టేడియంలో సంబరాలు చేయడం, 30,000 కెపాసిటీ గల ఆ స్టేడియంలో 1,00,000కు పైగా వచ్చేలాగా చేయడం, స్టేడియం బయట జనాన్ని కంట్రోల్ చేయకపోవడం, ఈవెంట్ ఆర్గనైజర్లు ఏమో పోలీస్ అధికారుల మీద తప్పేస్తూ, పోలీస్ అధికారులు ఈవెంట్ ఆర్గనైజర్ల మీద తప్పేస్తే వారెవ్వా అక్కడ కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం దానిని తప్పించుకోవడానికి మిగిలిన వాటితో పోల్చుతూ తాము తప్పే చేయలేదన్నట్టుగా కనీస పశ్చాత్తాపం కూడా లేకుండా వ్యవహరిస్తూ చచ్చిపోయిన చావులకు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ తాము గొప్పగా సాధించామనుకుంటున్నారు. మీరు ప్రకటించిన ఎక్స్గ్రేషియా తల్లిదండ్రులకు వాళ్ళ కొడుకుల్ని తీసుకురాగలుగుతాయా? వాళ్ళ రేపటి భవిష్యత్తు కోసం నా కొడుకున్నాడు అనే ధైర్యాన్ని ఇవ్వగలుగుతారా? అయినా మన తప్పేలే, చచ్చిన ప్రతి చావుకు రేటు కట్టి కోడిని మేకను కూరగాయల్ని కొన్నట్టు చనిపోయిన ప్రతిసారి రేటు కట్టిస్తుంటే ఆ రేటును తీసుకుంటూ ఉంటే చావుకు రేటు కట్టక చనిపోతే బాధ అనేది ఎందుకు వ్యక్తమవుతుంది? ఇంత ఆవేశంగా మాట్లాడడానికి కారణం మనందరికీ తెలుసు. స్టేడియం బయట 11 మంది చనిపోయారు. అందులో అప్పుడే 19 సంవత్సరాల నుండి 20 సంవత్సరాలు వచ్చిన తన కొడుకు ఇక లైఫ్లో సెట్ అయిపోతున్నాడు, నాకేం కావాలి అనుకున్న టైంలో వెర్రి అభిమానం ప్రాణాలు తీసిందని తెలిసి సమాధి చేసిన కొడుకును వదులుకోలేక ఓ తండ్రి ఆవేదన, ఆ తండ్రి పడే కన్నీళ్లు నిజంగా మనసును కరిగించేస్తాయి. చెప్పడం కాదు, ఒకసారి ఆ వీడియో అయితే చూసేయండి.